గ్రీకుల యొక్క పరిపాలన ఇండియా వరకు వచ్చింది, రోమీయుల పరిపాలన ఇండియా వరకు వచ్చింది. ఆ వచ్చినప్పుడు వాళ్ళ నమ్మకాలు కూడా చెప్పండి ఈస్ట్ కంట్రీస్ మీద పడ్డాయి. అందుకే సేమ్ మీకు ఇది చదువుతుంటే మనకి ఏదో కొత్తగా ఏమనిపించదు, మనయ్యే వాళ్ళయ్యి వాళ్ళయ్యే చెప్పండి మనయ్యి. నల్ల పిల్లి ఎదురొచ్చినా, కుక్క ఎదురొచ్చినా, ఇంకా ఉదయం లేచిన వెంటనే మంచి ముఖం చూడాలంట. ఈ జబ్బు చాలా మందికి ఉంటుంది, నేను కనబడొద్దని చెప్పాను అన్నారంట. అడుగుతాను, ఏ నీకు ఎవరు కనపడాలి, ఇంకో నువ్వు కనబడ్డ ఈరోజు నాకు ఏదో ఒకటి అయిపోద్ది అన్నారట. ఈ ప్రాక్టీస్లన్నీ ఎక్కడ చెప్పినా మూఢనమ్మకాలు. మంచి ముఖం చూడాలని వాళ్ళ అంపోటు పెట్టుకున్నాడు ఎదురుగా, వాళ్ళ అంపోటు పెట్టుకున్నందుకే ఆడు కాలు ఇరిగిపోయింది. అడుగుతున్నాను నేను, మంచి ముఖం చూడాలంటే నీకు అన్నీ సక్సెస్లే జరగాలి, ముఖం చూస్తే మంచి జరుగుద్దా? మరి మాట చెప్తున్నాను, మంచి ముఖాలు ఉన్నాయా అని అడిగితే, నీ ముఖం మంచిదా, నీ ముఖం మంచిదా, మంచి ముఖాలు ఉన్నాయా, ఏ భేదం లేదు చెప్పండి. అందరూ పాపం చేసి దేవుని దృష్టికి ఎలా ఉన్నాయి మంచి ముఖాలా లేదు చెప్పండి. పాపాత్ములు మనం. నీ ముఖం మంచిది కాదు దేవుని దృష్టికి, నా ముఖం మంచిది కాదు. అసలు నీ ముఖాన్ని నేను ఆరాధిస్తున్నా అంటే నువ్వు నాకు దేవుడువా? అంటే చూడండి, నల్ల పిల్లి ఎదురు రాకూడదు, కుక్క ఎదురు రాకూడదు, ఉదయాన్నే చెప్పండి చెడ్డ ముఖం రాకూడదు. ఇవన్నీ వాళ్ళు నమ్మేవారు. ఇవన్నీ మన దేశంలో ఉన్నాయనడానికి కారణం ఏంటంటే ఆ రోజుల్లో మనల్ని వాళ్ళు పరిపాలించారు గనక. ఇన్నిటిని ఎదిరించింది ఏంటి చెప్పండి? మొదటి శతాబ్దపు క్రైస్తవం. ఇంకా ఏముంది, నేను త్వర త్వరగా ముగిస్తాను. ఆ రోజుల్లో ఆస్ట్రాలజీ ఉండేది, జ్యోతిష్యం. జ్యోతిష్యం ఏదైతే ఉందో గ్రహాల ఆధారంగా జ్యోతిష్యం చెప్తారనమాట. ఇది ఎప్పటి నుంచి ఉందో? డానియేల్ కాలం నుంచి ఉంది. గ్రహాల ఆధారంగా అంటే ఇది మందకాదు జ్యోతిష్యం ఎక్కడ చెప్పండి, అక్కడదే. వీళ్ళు ఏం చేస్తారంటే సీరియస్గా ఇలా చెప్తారు, ఏమనంటే నాకు నీకు ఎందుకు మంచి జరగట్లేదంటే గ్రహం అడ్డంగా తిరిగేసిందంట. అంత పెద్ద గ్రహం అడ్డంగా ఎలా తిరిగద్దండి అడుగుతున్నారు. సైన్స్ ఉండదు, లాజిక్ ఉండదు. అంగారకుడు అడ్డంగా పోయాడండి, ఎక్కడ పోయాడు? పాలపుంతలో పోయాడా? అని అడుగుతున్నా, ఎక్కడ పోతుంది అంగారకుడు? ఎక్కడికైనా పోతే ఇప్పుడు స్పేస్ నిలబ మన అడుగుతున్నాం, మన ఏదైతే సోలార్ సిస్టమ్ నిలబడుతుందా? ఇప్పుడు నా గ్రహం ఏ గ్రహం? నేను వీనసా లేదా జూపిటరా? నేను ఎవరిని? నా గ్రహం ఏది? నీ గ్రహం అనుకూలంగా లేదు, అది అలా పోతుందంటే ఎక్కడ పోతుంది? అది సోలార్ సిస్టమ్ నుంచి ఎక్కడికి పోద్ది? అలా తిరిగి అలా రివర్స్ తిరిగేస్తుందంట. అందుకని ఇప్పుడు గ్రహాన్ని శాంతి గ్రహాన్ని శాంతం చేయడం అంటే దానికి ఏం చెప్తావు? దానికి గ్రహాన్ని శాంతం చేస్తాడంటే ఏం చేస్తావంటే ఇక్కడ నూనె ఎత్తాడంట, ఇక్కడ నూనె వేసి పొగ అక్కడికి వెళ్ళి దాన్ని సా ఆగు ఇలా తిరుగని చెప్తుందంట. ఈ ప్రాక్టీస్లన్నీ ఎక్కడో చెప్పండి, గ్రీకులు ఇవన్నీ ఎక్కడో చెప్పండి, రోమీయులు ఇవన్నీ ఎక్కడికి వచ్చాయి చెప్పండి, మన దగ్గరకు వచ్చాయి. అది చెప్పండి, గ్రహాలకి నీకు లింక్ ఉందని ఎవడన్నా సోదిగాడు చెప్తే నోరు మీద సైన్స్ తెలియనోడు అని చెప్పండి. జ్యోతిషం సైంటిఫిక్గా ప్రూవ్ అని చెప్పేవాడు అక్కడ ఉన్నాడా? చెప్పలేరు. మరి చెప్తాను, సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందని చెప్పగలరా? చాలామంది ఏమంటారంటే సైన్స్ పుట్టక ముందే గ్రహాలకి పేర్లు పెట్టారంటే తొమ్మిది ఉన్నాయని వీళ్ళు అట్టా చెప్పేశారని వీళ్ళు పెద్ద ఖగోళం మాట్లాడతారు. అది అట్టా చెప్పారు మమ్మల్ని అడుగు మేము చెప్తాం. వాటికి పేర్లు ఎలా వచ్చాయి అడుగు మమ్మల్ని చెప్తాం. వాటికి నభ ఉండాలని ఎందుకన్నారో మమ్మల్ని అడుగు మేము చెప్తాం. దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో మేము చెప్తాం. తగునమ్మా అని ల్యాప్టాప్ పట్టుకుని తయారైపోయారట. ఆ చెప్పాడు, ఆడెవడో ఉండేవాడు కదా ఆయన ఎవరో, ఆ చెప్పాడు ఏమంటే నెక్స్ట్ సినిమా తెగాడేద్దా అన్నాడట. ఆడలేదు, పోయింది, తెర చింపేశారు. తర్వాత ఇలా కూర్చుని ఇలా లెక్కెట్టుకుని ఎవరైనా అడగండి, ఇలా ఇలా లెక్కెట్టుకుని ఆయన అన్నాడు, నెక్స్ట్ సీఎం మీ మీరే అన్నారు. తెలంగాణలో కారు వచ్చేద్దన్నారు, కారు చెడుకుపోయింది. తెలంగాణలో మీదే ఇంక తెగ గాలి హద్దే రాష్ట్రం అంతా ఊగేద్దన్నారు. ఏది ఫ్యాన్ ఆగిపోయింది, కరెంటు పోయింది. చెప్పారు కదా అడుగుతున్నాను, ఆస్ట్రాలజీ ఏదైతే ఉందో వీళ్ళు చెప్పినవి జరుగుతాయా? అందుకే బయటకు వచ్చి అంటారు, ఈ పెళ్ళి అయిన వాళ్ళకి అందరికీ మాట్లాడుతుంటారు ఏమనంటే, కనబడుతుందా కనబడుతుందా, ఏం కనబడుతుంది, మేమైనా అబుల్ తెలుసుకో మా కళ్ళు దేనికంటే కనబడుతుందా కనబడుతుందా, ఏం కనబడుతుందంటే అరుంధతి అక్క అంట. గ్రహం నాకు అక్క ఎలాగవుద్దండి, నాకు చాలా డౌట్ వచ్చేస్తుంది మీ మాటలకి. అరుంధతి అక్క ఎలా అవుద్ది, అరుంధతి అక్క ఎలాగవుద్ది, అక్క కనబడిందా అక్క కనబడిందా, ఇదిగో అవే అవే అక్క కనబడిందా, అరుంధతి కనబడిందా కనబడిందా, ఇదిగో ఆ అరుంధతి కనబడిందంటే ఈ కొత్తగా జంట బయట నిలబెట్టి కనబడిందా కనబడిందంటే వీళ్ళు ఏమంటారు చెప్పండి? కనబడకపోయినా కనబడిందంటే మీరు వదిలేలా లేరు. ఇప్పుడు అలా చాలా ముచ్చట్లు ఉన్నాయి అక్కడ. మీరు వదలకుండా కనబడిందా కనబడిందంటే ఆడు అన్నాడు పెళ్ళికొడుకు, కనబడింది బాగా వెలుగుతుంది అన్నాడంట. అని అడుగుతున్నా. ఆవిడ కూడా మా ఆయన చెప్పినట్టే వెలుగుతుంది అందంట ఆవిడ. గుర్తుపెట్టుకో, ఏం కనబడితే మన బొంద అని అడుగుతున్నా. ఇది ఒక జ్యోతిష్యం, పనికి మాలిన అభూత కల్పన. దీనికి మళ్ళీ యూనివర్సిటీలు, దీనికి మళ్ళీ వీళ్ళకి మనోభావాలు దెబ్బతింటే ఇప్పుడు చెప్పిన తర్వాత వీళ్ళకి ఏ దెబ్బతిన్నా ఇది వాస్తవం, అవునా కదా? అవునా కదా అని అడుగుతున్నాను. వీళ్ళకి జ్యోతిష్యం, దీనికి యూనివర్సిటీలు, మళ్ళీ దీనికి కోర్సు, దీని మీద మళ్ళీ వ్యవహారం, దీని మీద పెద్ద పిహెచ్డి క్యాండిడేట్లు, వీళ్ళంతా మనుషుల జీవితాలతో ఆడుకోవడానికి ఇది ఒక ఫిలాసఫీ అన్నమాట. ఇది ఆ రోజుల్లో ఉంది. నెక్స్ట్ ఇంకేమైనా నమ్మేవారంటే ఏడవది, మరణం తర్వాత మనిషికి ఏం జరుగుతుందన్న దాని మీద ప్రాక్టీస్ మొదలు. మరణం తర్వాత అంత ఇదంతా రిలీజియన్ బ్యాక్గ్రౌండ్ మనం చూస్తున్నాం మొదటి శతాబ్దంలో. అంటే డెత్ అండ్ ఆఫ్టర్ లైఫ్ ఏంటి అన్నది వాళ్ళ క్వశ్చన్ మార్క్ అనమాట. చనిపోయిన తర్వాత వ్యక్తిని చనిపోయిన తర్వాత వ్యక్తిని పువ్వులతో పంపిస్తారట. మీకు సేమ్ మీకు అనిపిస్తుందో లేదో, దండలు వేయడం చెప్పండి, పువ్వు వేయడం, చెవిలో పువ్వు పెట్టడం, ఆడెవడో ముక్కులు పెట్టడం, మనం ముక్కులో పువ్వు పెట్టడం, నోట్లో పువ్వు పెట్టి, అటు నోట్లో పువ్వు చెవిలో పువ్వు, ఎవరికి? చచ్చిపోయినోడికి. నోట్లో పువ్వు, చెవిలో పువ్వు చెప్పండి, ముక్కులో పువ్వు చెప్పండి, ఇంకా నాకు పువ్వులు గుర్తురావట్లేదు. ఇవన్నీ పెట్టి ఆ పువ్వులు జల్లి ఆ పువ్వులు దండేసి నడుతున్నాను. ఆ దండ ఎలా పెట్టి మీరు చూస్తున్నారు కదా, సెలబ్రిటీలు వేసాలు మామూలుగా ఉండవు. ఆ దండ ఎలా పెట్టి దండ పెట్టారట. ఎవరికి? ఆడికి ఎందుకు దండ పెడుతున్నాడు? దేవుడా అని అడుగుతున్నాను. నిజంగా ఆడు దేవుడైతే ఆడు అలా ఉంటాడు అక్కడ? ఆడు అక్కడ పడుకుని ఉన్నాడు, నువ్వు ఆడికి ఎందుకు పెడుతున్నావు దండం? ఆడికి నిజంగా అంత పవర్ ఉంటుందంటే చచ్చిపోయిన వాళ్ళట వీళ్ళు ఎందుకు దండం పెడతారు? నేను నేను రాసి వచ్చింది కదండో, చచ్చిపోయిన వాళ్ళంట అయితే దైవమైపోతారట, లేకపోతే దేవుడు అయిపోతారండి. ఇప్పుడు వీళ్ళ ఫిలాసఫీలు అందరూ వాళ్ళకి మంచోలే కాబట్టి చచ్చిపోయినాడు దైవం అవడు చెప్పండి, దేవుడు అయిపోతాడు. కానీ ఆడు మనకు సంబంధం లేడు కనుక మన దృష్టిలో ఆడు ఏమైపోతాడు? అది అదే మన బంధువు అయితే ఆడు దేవుడు అయిపోతాడు, మన బంధువు కాకపోతే పక్కింటాడు కాబట్టి చెప్పండి. ఇవన్నీ అక్కడే చెప్పండి, మనవే వాళ్ళవే చెప్పండి, వాళ్ళవే మనవే. అందుకే చూడండి, ఆ రోజుల్లో ఆఫ్టర్ డెత్ ఏం జరుగుతుందంటే మీరు బాగా వినండి, ఆడికి పూలతో సన్మానిస్తారు, ఊరేగిస్తారు, టపాసులు డప్పులు పేలుస్తారు, ఊరేగిస్తూ ఊరేగిస్తూ జనాలందరూ వెనకాల వెళ్తారు. ఇలా వెళుతున్నప్పుడు సరిగ్గా ఆడికి బరియల్ చేసి, అంటే ఆడికి సమాధి కార్యక్రమం చేసి, అక్కడి నుంచి చనిపోయిన రోజు చూసారా, ఆ చనిపోయిన రోజు నుంచి తొమ్మిది రోజులు లెక్కెట్టి చెప్పండి సంతాప సభ పెడతారు. మీరు సీరియస్గా అక్కడికి వెళ్ళి చెప్పండి సంతాప సభలో కూర్చొని మీరు సువార్త చెప్పేదాన్ని అడుగుతాను. తొమ్మిది రోజులకి ఎందుకు పెట్టారు? తొమ్మిది రోజులకి ఎందుకు పెట్టారు? తొమ్మిదో రోజు ఎందుకు పెట్టారు? పదో రోజు ఎందుకు క్లైమ్ ఇలా చెప్తున్నారు? ప్రతి ఒక్కడు ఈ రోజున ఎందుకు క్లైమ్ చేస్తున్నారు? మూడో రోజు ఎందుకు అలా చేస్తున్నారు? తొమ్మిదో రోజు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇదంతా ఎక్కడిది లెక్క?
గ్రీకులది, రోమీలది. అంటే శవ కార్యక్రమం దగ్గర నుంచి ఆరాధన కార్యక్రమం వరకు, ఆరాధన కార్యక్రమం దగ్గర నుంచి నల్లపిల్లి వరకు, నల్లపిల్లి దగ్గర నుంచి నక్షత్రాల వరకు ఒక్కటి ఒరిజినల్ మంది ఉందా? అన్ని దిగుమతులే, అన్ని కాపీ పేస్ట్లే, అక్కడి నుంచి వచ్చినవి. అందుకే చూడండి, ఆ తర్వాత వాళ్ళు చేసేది ఏంటి చెప్తున్నా, ఆ తర్వాత రోమన్స్ కానీ వీళ్ళు కూడా ఏం చేస్తారంటే సరిగ్గా మళ్ళీ సంవత్సరానికి అదే రోజు చెప్పండి జ్ఞాపకార్థ కూడిక పెడతారండి. ఇవన్నీ మనయే వాళ్ళయండి, వాళ్ళయే. మనం సీరియస్గా చేస్తాం. అందుకే అప్పుడప్పుడు కొంతమంది క్వశ్చన్స్ అడుగుతారు, మేము దినం భోజనాలు తినొచ్చా తొమ్మిదవ రోజు అని అడుగుతారు. మనకి ఇవన్నీ తెలియక ఎందుకు తినకూడదు, ప్రార్థన చేసుకుని తినే అంటాం మనం. ఇవన్నీ మనకి హిస్టరీ తెలియక మనకు. కానీ ఇవన్నీ చెప్తే వింటారా? వినరు. ఇదిగో మేము వెళ్తున్నాం, శవానికి దండం పెట్టొచ్చా అని అడుగుతారు. శవానికి దండం పెట్టొచ్చు అని అడుగుతారంటే ఎక్కడ ఆ ఫిలాసఫీ? ఎందుకు అలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి వాళ్ళకి? శవం ఎదురు రాకూడదు, నల్లపిల్లి ఎదురు రాకూడదు, ఇలాంటి పూలమాలలు ఎదురు రాకూడదు. పైగా ఆ శవాన్ని ఊరేగిస్తున్నప్పుడు అవి తొక్కకూడదు. ఈ నమ్మకాలన్నీ అక్కడవే. చనిపోయిన తర్వాత సమాధికి రంధ్రం పెడతారట, సమాధులకి రంధ్రం పెడతారట. శవానికి అంటే ఆ క్షమించండి, సమాధికి ఎందుకు రంధ్రం పెడతారంటే మరి లోపల ఆడు బతికేస్తాడు కదా. నిజంగానే వాళ్ళ నమ్మకం, లోపల బతికినోడు ఎలా బతుకుతాడు? మనిషిగా బతకడు. బతికితే దయ్యంగానో చెప్పండి, బతికితే దేవుడిగానో. మరి దేవుడికైనా దయ్యానికైనా చెప్పండి ఆకలేస్తుంది కాబట్టి ఆకలేసిన వాడికి మళ్ళీ శాంతింప చేయకపోతే ఆకలితో ఇంటికి వచ్చేస్తాడని చెప్పండి అక్కడ భోజనం పెడతారు అనమాట. ఆ కన్నంలో భోజనం పెడతారు. అందుకే చూడండి, ఇప్పటికీ శవాల దగ్గర ఆడికి ఇష్టమైన మాంసం కూర పెడతారా అట్రా? ఆడెవడు తినేస్తున్నాడు? మీరు వీడియో వచ్చింది మీరు చూసారు లేదో. ఆడికేమో ఆడు లెగిసి తింటాడని ఆడికి ఏలాడితే ఈడెవడొచ్చి తినేస్తుంటే ఇప్పుడు శవం కూడా ఏమైపోవాలి? ఆ వీడియో చూసారు లేదు మీరు? ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టారు మీరు చూసారు లేదో. ఆడు సెల్ఫీ వీడియో తీసుకుని మరీ తినేస్తాడు. ఆ మాంసం ఎవరిది? నీది కాదు. అంటే శవం దగ్గర కూడా తినేస్తాడంటే ఆ లోనున్నోడు నిజంగా వాళ్ళు అనుకున్నట్టే ఆడు దెయ్యమో దేవత అయితే మొక్క తినేస్తుంటాడు, ఏమైపోవాలండి? ఈ ప్రాక్టీసులన్నీ ఎక్కడవి? అక్కడవే. అందుకే చూడండి, భోజనాలు ఎందుకు పెడతారు, పిండాలు ఎందుకు పెడతారు, ఆ కన్నాలు చేసి లోపలికి అలాగా ఆయిల్ ఎంతోటి ఏదోటి ఎందుకు పోస్తారు, అది ఏదోటి ఎందుకు చేస్తారంటే వాళ్ళ గ్రీకు ఫిలాసఫీ ప్రకారం, రోమన్స్ ఫిలాసఫీ ప్రకారం దేవుడో దయ్యమో అవుతుంది, దేవతో దయ్యమో అవుతుందని, ఆ ఆత్మ అవుతుందని, ఆ ఆత్మకి మళ్ళీ ఆకలేస్తే ఇంటికి కానీ వచ్చేస్తుందేమో అని చెప్పండి భోజనాలు పెడతారనమాట. కానీ విషయం ఏంటి చెప్పినా, ఆత్మ దయ్యము అవదు చెప్పండి, ఆత్మ దేవత అవదు. తప్పు చేస్తే నరకానికి పోతాడు, ఒప్పు చేస్తే అబ్రహాము రొమ్మునికి పోతాడు, అంతే తప్ప ఈ మధ్యలో నీ ఇంటిపైకి పెట్టగోళ్ల మీదకి రాడు. నీకు వచ్చినట్టు అనిపిస్తుందంటే నువ్వు సైకలాజికల్గా ఏదో మానసిక రోగం నీకుంది, ఇక్కడే మానస హాస్పిటల్ ఉంది. నీకు ఏదో కనబడుతున్నట్టు అనిపిస్తుంది, నువ్వు ఏదో తేడా అయిపోయి ఈ మధ్య, నువ్వు నీకేదో నరం లూజ్ అయిపోయి ఉంటుంది ఈ మధ్య, నీకు కనబడి నీకు అన్ని డౌట్లు వచ్చేది, అదిగో వచ్చేస్తుంది, ఏదో వచ్చేస్తుంది నీకు, అదిగో వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటే నీకు ఏదో ప్రాబ్లం వచ్చింది నీకు కాదా చెప్పండి. ఇప్పుడు నాకు నాకు నిజంగా నేను చెప్తున్నాను, నాకు నిజంగా ఒక ప్రాబ్లం వచ్చింది. అప్పుడప్పుడు నాకు ఇలా తెల్లగా పోతుంటుంది, నిజంగానే నిజంగానే ఇలా తెల్లగా పోతుంటుంది. ఇలా తెల్లగా పోతుందంటే ఏదో ఆత్మ పోతుందని కాదు, నాకు ఏదో రెటీనా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే నాకు నిద్ర సరిపోవట్లేదు. నాకు నిద్ర సరిపోక అప్పుడప్పుడు మనకి, ఎందుకంటే ఇప్పుడు సురేష్ అయిన తమ్ముళ్ళు ఎవరైనా నాకు కనబడుతున్నారంటే అక్కడున్న ఏదైతే కాంతికరణం ఉందో అక్కడ పడి ఆ కాంతి కిరణం మళ్ళీ నా రెటీనాలో పడితే అప్పుడు మీరు నాకు రిప్లై అవుతే అప్పుడు మీరు నాకు కనబడతారు. కానీ ఒక కణం అలా పోతుంది, కాంతి కణం ఎక్కడికో, అందుకు నాకు తెల్లగా ఉంది అంటే రిప్లై రావట్లేదు. అంటే నాకు నిద్రలేమి వల్ల నాకు జరుగుతున్న ప్రాబ్లమ్స్ ఇవి, మన సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అవుతాయి. కానీ అది వచ్చాడు మనం చచ్చిపోయాడు, ఆ ఊరేసుకున్నప్పుడే నాకు డౌట్ వచ్చిందంటే నీకోసం వేసుకుని ఉంటాడు కాదు చెప్పండి. ఇలాంటివన్నీ ఉండవు. మళ్ళీ చెప్తున్నాం, చచ్చిపోయినాడు వెళ్తే నరకానికి పోతాడు, లేదా చెప్పండి అబ్రహాం రొమ్మును ఆనుకోవడానికి వెళ్ళిపోతాడు.